సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. సో దానికి సంబంధించి ఏం చెప్పారు ఏంటనేది అయితే పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ముఖ్యంగా వ్యాపారులు, మార్కెట్ అధికారులు కొమ్మక్కై ధాన్యానికి తక్కువ ధర చెల్లిస్తున్నారంటూ రైతులు జనగామ వ్యవసాయ మార్కెట్లో ఆందోళనకు దిగిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ట్రేడర్లపై కేసులు, మార్కెట్ కార్యదర్శి సస్పెన్షన్కు అదనపు కలెక్టర్ ఆదేశాలు అయితే ఇచ్చారు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కీలక ట్వీట్ అయితే చేశారన్నమాట. ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. రైతుల కష్టాలను ఎవరైనా మార్కెట్ కమిటీ అధికారులు కానీ వ్యాపారులతో కొమ్మక్కై తక్కువ చేసే ప్రయత్నం చేస్తే సహించేది లేదు. జనగామ వ్యవసాయ మార్కెట్లో జరిగిన ఘటనపై సకాలంలో స్పందించి రైతులను మోసం చేయడానికి స్పందించిన అంటే ప్రయత్నించిన నలుగురు ట్రేడర్లపై క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అయితే నిర్లక్ష్యంగా వ్యవహరించిన మార్కెట్ కార్యదర్శికి సస్పెండ్ అయితే చేయాలని కూడా ఆదేశించిన అడిషనల్ కలెక్టర్ రోహిత్ సింగ్ గారికి నా అభినందనలు అంటూ సీఎం అక్కడ ప్రశంసించారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరూ కూడా ధాన్యం కొనుగోలు విషయంలో అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నామని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో రైతులను అన్యాయం చేస్తే ఊరుకోనని చెప్పేసి అందరిని ఎవరినైతే వారిని అయితే సస్పెండ్ చేస్తామని చెప్పేసి, లేదంటే ట్రేడర్లు అయితే వాళ్ళని అయితే క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఒక లైక్ చేయండి రైతుల కోసం ఏం చేసిన దానికి సంబంధించి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.